దేవుని పరిశుధనాములకు మయం కలుగు గాక కృష్ణ ప్రేమైన దేవుని వాళ్ళారా బాగున్నారా దేవుని యొక్క మహాకృష్ణలో మనమందరం బాగున్నాం దేవుని యొక్క దయని బట్టి మనమందరము జీవనము కొనసాగించుతూ ఉన్నాం యొక్క రోజులో ఈ జనాలు దేవుని యొక్క మాటను ధ్యానించడానికి ఈ రీతిగా ఈ పరికరం ద్వారా దేవుడు మన సహాయము చేయించుకున్నారు రండి ఈ జనం కూడా ఒక విషయాన్ని గురించి మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాము మతిస్వార్థ ఎవరైవ ధ్యాయమో అధ్యాయంలో ఒక అద్భుతమైన విషయాన్ని దేవుడు రాసిస్తున్నారు ఎలాగనగా అలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉంది అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకున్నటకు రొద్దున బయలుదేరి దో ఒక దేనాలను చొప్పున పనివారితో ఒడబడి తన ద్రాక్షలోనికి అనివారిని పంచాడు ఏమండి ఇక్కడ చాలా అద్భుతమైన సత్యాన్ని అను పదహారవ వచనం వరకు ఉంటుంది మొదటి వచనం నుండి పదహారవ వచనం వరకు అతి స్వార్తల ఇరవై అధ్యాయంలో రాయబడిన వృత్తాంతాన్ని మనం గమనిస్తే ప్రేమ కలిగిన యజమానుడు పిలుస్తూ ఉన్నాడు ప్రేమ కలిగిన యజమానుడు పిలుస్తూ ఉన్నాడు పిలిచి మీరు రండి నా తోటలో పనిచేద్దరు మీరు రండి నా సన్నిధిలో వద్దురు అని నేను తెలుస్తూ ఉన్నాను ఉదయం తొమ్మిది గంటలకు పిలిచారట మధ్యాహ్నం పన్నెండు గంటలకు పిలిచారట మధ్యాహ్నం మూడు గంటలకు పిలిచారట సాయంత్రం ఐదు గంటలకి పిలిచారు ఎంత అద్భుతమైన దేవుడు అంటే ఎంత అద్భుతమైన న్యాయకర్త అంటే తన పనికి పిలిచిన ఆయన ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు పిలువబడిన వారు అందరూ కూడా సమానమైన జీవితం తీసుకున్నారు అని గురయ చూడండి దేవుడు ఎంత మంచివారు ఎంత న్యాయకర్త అయినా దేవుడు నిన్ను పిలిచేది జీవితం ఇవ్వటానికి దేవుడు నిన్ను పిలిచేది ప్రతిఫలం ఇవ్వటానికి దేవుడు నిన్ను పిలిచేది నీ యొక్క పరిస్థితిని అంతటినీ అర్థం చేసుకొని నీ ముఖంలో సంతోషాన్ని నింపి నిన్ను ఆదరించి నిన్ను బలపరిచి నిన్ను ఓదార్చి పక్షముగా ఆయన నిలవబడి తన కార్యాలు చక్కపరిచేదాన్ని ఎంత అద్భుతమైన సంగతి దేవుని పిలుపుని అందుకొని ఉన్నావా దేవుని తోటలో పరివానిగా ఉన్నావా దేవుని పరిచారకుడుగా హరిచారకురాలుగా ఉన్నావా ఎంత గొప్ప భాగ్యం దేవుని పొలంలో పనిచేయడం ఎంత గొప్ప భాగ్యం ఎంత గొప్ప ధన్యత అలాగే పరలోక రాజ్యము మరి ఆ పిలవబడిన వారికి మరి అంత మాత్రమే కనుక ఏర్పరచబడిన వారికి మనం ప్రలోకాన్ని ఇవ్వటానికి దేవుడు ఇష్టపడినారు దేవుడు ఎంతో ఇష్టం కలిగి మన మనమంటే ఎంతగానో దేవుడు ఇష్టపరుస్తున్నారు దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాను ఈ లోకంలో దీవించడానికి పిలుస్తున్నారు ఈ లోకంలో ఆయన కొడుకు జీవించడానికి పిలుస్తున్నారు నీ పరిస్థితిని అంతటిని మార్చడానికి పిలుస్తున్నారు ప్రలోక రాజ్యంలో ఎన్ని ఉపయోగాలు మరి ఆయనతో కూడా ఉంచేదాని కొరకే పిలుస్తున్నారు ఎంత గొప్ప ఆహ్వానం దేవుడు ఉన్నతమైన కృప మన మీద గుమ్మరించుకునేది అతి గొప్ప మాట దేవుడు మన ఇంటికి భద్రపరిచి ఆస్వదించుకు దాకా ఆమె మన తల్లిని దేవుని ప్రేమ మన లక్షకులనేస్తున్న శాశ్వత కృప పరిశుద్ధాత్మ నిర్మీసవాసం చేరుకున్న మనకు అందరూ ఉద్దేశం సకల పరిశుద్ధులను సదాకాలంలో తోడేమని నడిపించుకున్నాక ఆమె ఆమె